ఈ lent days ప్రారంభమైంది. చాలామందికి ఏం డౌట్ ఉంటుంది, లెంట్ ఈ లెంట్ మనం పాటించవచ్చా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం క్లుప్తంగా కొన్ని విషయాల్ని చూద్దాం. చాలామందికి ఏమనిపిస్తుంది, ఈ లెంట్ పాటించుకోండి, కొంతమందికి ఏమో పాటించాలి. అసలు ఈ లెంట్ అనేటువంటి ఈ డేస్ ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి అని చూస్తే, క్రీస్తు శకం నాలుగో శతాబ్దంలో, అనగా క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇవి ప్రారంభించబడ్డాయి. ఈ లెంట్ ఎందుకు స్థాపించారు అంటే, నైసియాలో వీరు కౌన్సిల్ ఆఫ్ నైసియా అనేటువంటి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నారు క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో. అప్పుడు దాకా ఎలా పాటించేవారంటే లెంట్ని ఈ గుడ్ ఫ్రైడే నుంచి క్రీస్తు పునరుత్థానమయ్యే దినం వరకు ఈ మూడు రోజుల్నే పాటించేవారు. ఈ క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు కౌన్సిల్ ఆఫ్ నైసియా అనే మీటింగ్లో వీరు ఒక తీర్మానం చేసుకున్నారు. ఇది ఇందులో నలభై ఇరవై రకాల సిద్ధాంతాలు ఉంటాయి ఆత్మీయంగా ఎదగటానికి. ఇందులో ఐదవదే ఈ lent days. ఈ లెంట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మూడు రోజులు ఉన్నదాన్ని నలభై రోజులు చేశారు కదా, అంటే ఏం చేశారు, లెంతన్ చేశారు, అంటే పొడిగించారు. ఈ లెంతన్ అనే పదం నుంచే వచ్చిందే ఈ లెంట్. ఈ లెంట్ మనం ఎప్పటి నుంచి చేస్తాం? క్రీస్తు పునరుత్థానానికి ముందు నలభై రోజులు చేస్తాం. కానీ మీకు భస్మ బుధవారం నుంచి క్రీస్తు పునరుత్థానం దినం వరకు లెక్కేసుకుంటే మీకు ఎన్ని రోజులు వస్తాయి? ఎన్ని? ఫార్టీ రావు, ఫార్టీ సిక్స్ వస్తాయి. ఎందుకని? అందులో ఆరు సండేలు తీసేస్తే వచ్చేదే నలభై. ఈ నలభై రోజుల్ని వీరు లెంట్ డేస్గా పాటిస్తారు. దీన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు? భస్మ బుధవారం, అంటే యాష్ వెన్స్డే. యాష్ అంటే బూడిద, అంటే బూడిద బుధవారం అనే రోజు నుంచి ప్రారంభిస్తారు.
దాని అర్థం ఏంటంటే, మన పాత నిబంధనలు చాలాసార్లు మనం చదువుకున్నాం. చాలామంది ఏం చేస్తారు, వస్త్రాలు చించుకొని బూడిద పోసుకొని ఉపవాసం ఉండేవారు. మరి న్యూ టెస్టిమెంట్లో మనకు అలా ఎక్కడైనా కనపడుతుందా? క్రీస్తు బహిరంగ ప్రార్థన కాదు. నీ ప్రార్థన ఎలా ఉండాలి? రహస్యంగా ఉండాలి ప్రార్థన. యేసుక్రీస్తు మనకు నేర్పించింది ఏంటి? నీ రహస్య ప్రార్థన. మరి ఇది ఎక్కడి నుంచి ప్రారంభమైంది? క్రైస్తవంలో రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఎవరు వాళ్ళు? క్యాథలిక్, ప్రొటెస్టెంట్. ఈ క్యాథలిక్ వాళ్ళు ప్రారంభించబడింది ఈ లెంట్ అనేది. అసలు యాక్చువల్గా మనకి ఒక రిలీజియన్గా ప్రారంభించింది ఈ ఈ ఆర్సిఎం నుంచే. ఈ ఈ ఆర్సిఎం చర్చి వాళ్ళు అంటే ఆర్సిఎం తెగవారు ఎలా ఉంటుందంటే, ఈ ప్రొటెస్టెంట్లు వారి నుంచి ఎందుకు వేరయ్యారు అనే విషయాలు చూస్తే, ఎందుకంటే మనకు అన్నీ తెలుసు. ఇదేంటంటే దేవుడు ఏర్పరిచిన సిద్ధాంతంలాగా ఉండదు చాలా విషయాలు, మనుష్యులు ఏర్పరిచినట్టు. ఉదాహరణకు మనం మరియమ్మను గౌరవిస్తాం ఒక పుణ్యస్త్రీగా, కానీ వాళ్ళు ఆమెను ఆరాధిస్తారు. మన పాపాలు మనం దేవునికే చెబుతాం, కానీ వాళ్ళు చర్చ్ ఫాదర్ గారి చెవిలో చెబితే పాపాలు పోతాయి. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి కాదు, మనుషులు నియమించుకున్నవి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనుషులు ఏర్పాటు చేసుకున్నవి. ఇవన్నీ మనుషులు కల్పించిన పద్ధతులు చేయవద్దని బైబిల్లో రాయబడి ఉంది. కానీ మనం ఏం చేస్తాం? మనకు మనమే సొంతంగా నిర్ణయాలు తీసుకొని వేరయ్యారు. దాంట్లో వేరైన వారే ప్రొటెస్టెంట్. ప్రొటెస్ట్ అనగా అడ్డుకోవటం. వారి యొక్క సిద్ధాంతాలను అడ్డుకొని వేరైన వారే ప్రొటెస్టెంట్. లూథరన్ కావచ్చు, సిఎస్ఐ కావచ్చు, మనలాంటి ఇండిపెండెంట్ చర్చిలన్నీ కూడా ప్రొటెస్టెంట్ సంఘాలే. ప్రారంభంలో ఇది కేవలం ఆర్సిఎం వాళ్ళే పాటించారు. రాను రాను కొంతమంది ప్రొటెస్టెంట్లు కూడా పాటిస్తూ వచ్చారు. అంటే కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. ఆర్సిఎంలో ఎలా ఉంటుందంటే, ఈ నలభై రోజులు వాళ్ళు వెళ్ళి ఆరాధించుకోవటం, తర్వాత బూడిద రాసుకోవటం, నుదుటికి బూడిద రాసుకుంటారు. వెళ్ళేవారు అంటే ఎవరికైనా తెలుసు, బూడిద రాసుకోవడం ఈ నలభై రోజులు చేస్తారు. ఇంకా ఏంటంటే, నేను విజయవాడలోనూ చూశాను, చీరాలలో నాకు ఎక్కడ కనిపించలే. వచ్చేటప్పుడు ఈ విజయవాడ వచ్చిన కొత్తలో రెండు వేల పదహారులో తెల్లటి మాల వేస్తున్నారు. ఇదేం మాల, ఇదేమన్నా అంటే అయ్యప్ప స్వామి మాల బ్లాక్ డ్రెస్సు, భవానీ మాల రెడ్ డ్రెస్సు. ఈ వైట్ డ్రెస్ ఏంటో నేను సండే ఏదన్నా ఓ సూర్య భగవాన్ని తలుచుకుని వీళ్ళు ఏమైనా వేస్తారేమో అనుకునేవాడిని స్టార్టింగ్లో వైట్ డ్రెస్ వేసేటప్పటికి. తీరా చూస్తే అక్కడ నాకు తెలిసింది ఏంటంటే మా ఇంటి దగ్గర ఒక ఆర్సీఎం చర్చ్ ఉంది, వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు. ఓహో, వీళ్ళు కూడా మాలలు వేస్తారా? ఇవన్నీ ఏంటివి? మనుషులు కల్పించిన పద్ధతులు. ప్రొటెస్టెంట్ వారు ఇలాగేమి చేయరు. ఉన్నవారు ఏం చేస్తారు? నలభై రోజులు మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకొని వెళతారు. అసలు ఇది పాటించవచ్చా పాటించకూడదా అనే విషయాలు మనం త్వర త్వరగా ముగించేసుకుందాం. కొంతమంది ఎందుకు పాటిస్తారు, ఎందుకు పాటించరు? ఎందుకు పాటించని వారు ఏం చేస్తారు? ఇది బిబిలికల్ కాదు, ఇది బైబిల్లో లేదు. మరి క్రిస్మస్ చేయమని బైబిల్లో ఉందా? మరి ఎందుకు చేస్తున్నారు? అదొక అవకాశంగా తీసుకొని దేవుడి నామాన్ని ప్రకటించడానికి. మరి లెంట్ పాటించవచ్చా? పాటించడం వల్ల తప్పేమీ లేదు, పాటించకపోవడం వల్ల పాపమేమీ లేదు. ఇది ఒక అవకాశంగా తీసుకుంటే మంచిదే. నేను ఉదాహరణకు ఒక వ్యక్తిని చూశాను చీరాల్లో. ఒక వ్యక్తి త్రాగుబోతు, ఈ నలభై రోజులు చర్చికి వెళ్ళే వ్యక్తే, lent days నలభై రోజులు ఉన్నాడు. నలభై రోజుల తర్వాత తను మందు మానేశాడు. మరి ఇప్పుడు ఉపయోగపడిందా లేదా? అవకాశంగా తీసుకుంటే ఇది మంచిదే, ఆచారంగా తీసుకుంటేనే ఇది కష్టం. చాలా మంది ఆచారంగా తీసుకుంటున్నారు, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. నలభై రోజులు నువ్వు పద్ధతిగా ఉండి నలభై ఒకటో రోజు ఎప్పుడు తీసేస్తానా, ఎప్పుడు ఈ యొక్క దీక్షను వదిలేస్తానా, ఇష్టం వచ్చినట్టు తాగుదామా అనుకుంటాం వల్ల ఉపయోగం లేదు. ఈ నలభై రోజులు ఆత్మీయ జీవితంలో మెట్టెక్కాలి, ప్రార్థనా జీవితంలో ఒక మెట్టెక్కాలి అనుకుని చేసామనుకోండి, అది మంచిదే. ఈ నలభై రోజులకే పరిమితం అయితే మాత్రం అది ఆచారం. దేవుడు చెబుతుంది కూడా అదే. ఏంటది? మీ వస్త్రాలను కాదు, మీ హృదయాన్ని చించుకోండి. మీ బాహ్యమైన బ్రతుకు కోసం ఏదో ఆచారపరం కాదు, లోతైన భక్తి తీసుకెళ్ళండి. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే అక్కడ ఉంటుంది, మీ వస్త్రాలను కాదు మీ హృదయాన్నే చించుకోండి. చాలా మంది పై పైన భక్తి, ఇలా కాదు దేవుడు అంటే. ఉపవాసముతో నలభై రోజులు ఫాస్టింగ్ చేసి, ఫాస్ట్ ఫాస్టింగ్ అంటే ఇది ఫాస్ట్ అనే పదం నుంచి వచ్చింది. ఫాస్ట్ అనగా క్లోజ్, అంటే దేవునికి దగ్గరగా జీవించటం. ఎలా ఉపవాసం చేయాలి? కొంతమంది చాలా డౌట్.
రోజంతా చేయాలా? ఏ రోజు చేయాలి? వారం రోజులు ఏ రోజన్నా చేయొచ్చు. ఒక రోజు తీరు, ఈ రోజు ఈ రోజు నీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు. కొంతమంది సండే చేస్తారు, మరికొందరు ఫ్రైడే చేస్తారు, కొంతమంది మంగళవారం, ఎవరు ఏ రోజన్నా చేయొచ్చు. ఫుల్ డే చేయాలి, హాఫ్ డే హాఫ్ డే అన్నా చేయొచ్చు. నువ్వు ఎంతసేపు చేస్తున్నావో, ఏ రోజు చేస్తున్నావో అన్నది కాదు, నువ్వు ఆ ఉపవాసం ఉన్నప్పుడు దేవునికి దగ్గరగా ఉన్నావా లేదా. కొంతమంది ఉపవాసాలు ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఉద్యోగాలు చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటారు, ఇంట్లో వంట పనులు చేసుకుంటారు, అవన్నీ చేస్తారు. అన్ని పనులు అయిపోయిన తర్వాత దేవునికి దగ్గరగా ఉండి చేసేదే నువ్వు ఉపవాసము. ఈ ఉపవాసము చూద్దాం ఎన్ని రకాలు. రెగ్యులర్ ఫాస్టింగ్ అంటే చాలా మంది కష్టం వచ్చినప్పుడు చేస్తారు. ఇప్పుడు ఒక పని జరగాలి, దీనికోసం ఉపవాసం ఉంటారు. రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయం మూడవ వచనం చూస్తే యెహోషాపాతు చుట్టూ అనేక శ్రమలు వస్తాయి. ఈ శ్రమలు వచ్చినప్పుడు యెహోషాపాతు ఏం చేస్తాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. అలా కష్టకాలంలో చేసేది ఉపవాసం, రెగ్యులర్ ఫాస్టింగ్. కొంతమంది పార్షియల్ ఫాస్టింగ్ అంటే పాక్షికంగా ఉపవాసం ఉంటారు. అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, పూర్తిగా మానేయలేరు. ఉదాహరణకు షుగర్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వారు ఏం చేస్తారంటే జ్యూసెస్ కానీ లేదా ఏదైనా జావల్ లాంటివి కానీ తీసుకొని ఉపవాసం ఉంటారు. దాన్ని పాక్షిక ఉపవాసం. కొంతమంది నాన్ వెజ్ తినరు, దీన్ని డానియల్ ఫాస్టింగ్ అంటారు. దానియేలు గ్రంథం పదో అధ్యాయం రెండు మూడు వచనాలు చూస్తే, చదివే సమయం లేదు కాబట్టి దానియేలు గ్రంథం పదో అధ్యాయం రెండు మూడు వచనాలు చూస్తే అక్కడ దానియేలు ఏం చేస్తారంటే మాంసం ముట్టకుండా అక్కడ ఉపవాసం ఉన్నట్టుగా మనం చూస్తాం. కొంతమంది ఫుల్ ఫాస్టింగ్ అంటే మంచి నీళ్లు కూడా ముట్టకుండా. సాధారణంగా మనిషి ఆహారం తినకుండా ముప్పై రోజులు బతకగలడు, నీళ్లు తాగకుండా మూడు రోజులకు మించి జీవించలేడు. అందుకే ఎస్తేరు గ్రంథంలో తీయక్కలేదు నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఈ హామానును చంపే హామాను యూదులందరినీ చంపేయడానికి చూస్తుంటే అది రాజు జీవో రిలీజ్ చేస్తాడు. జీవో రిలీజ్ చేసినప్పుడు ఎస్తేరు ఏం చేస్తాడంటే మూడు రోజులు అన్నపానములు ముచ్చు ముట్టకుండా యూదులందరూ కూడా ఉపవాసం ఉండాలని తీర్మానం చేస్తారు. మోషే కూడా మనం చూస్తే నలభై రాత్రింబగళ్ళు అన్న పానములు ముచ్చు ముట్టకుండా దేవునితో గడిపాడు. నువ్వు దేవునితో ఉంటే ఎన్ని రోజులైనా ఉండొచ్చు, అలాగని దేవుని శోధించవలదు. అలాగే ఇంకొక ఇంకొక ప్రార్థన ఇంకొక ఉపవాసం దేవుని ప్రత్యక్షత కొరకు. ఉదాహరణకు ఇది ఎలా అంటే, ఇజ్రాయెల్ ప్రజల్ని మోషే తీసుకొస్తున్నప్పుడు, ఏ నువ్వేనా మాట్లాడే దేవుడితో, ఏ దేవుడు నీతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడంటే మోషే ఏమి ఇసుక్కోరా, వెళ్ళి దేవుడితో చెప్పాడు. అవునా, అయితే నేను మాట్లాడతాను, మూడు రోజులు వారి వారి భార్యలకు దూరంగా ఉండి రావాలి. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ మాట ఉండే తర్వాత చదువు. ఈ మూడు రోజులు మీ యొక్క శారీరకంగా పవిత్రంగా ఉండాలి. ఇది ఒక రకమైన ఉపవాసము. ఈరోజు మనం నేర్చుకునే క్లుప్తమైన సందేశంలో ఏంటో తెలుసా? అవకాశంగా తీసుకొని ఉపవాసం ఉండి ఈ నలభై రోజులు లెంటును పాటించావా, నిన్ను ఆత్మీయంగా ఉన్నత స్థితికి తీసుకురాడు. రెండు వేల పద్నాలుగులో జనవరి పద్నాలుగు నేను బాప్తీసం తీసుకున్నాను. దాని తర్వాత ఫస్ట్ వచ్చిన లెంట్లో నలభై రోజులు ఒక పూట ఫాస్టింగ్, నాన్ వెజ్ తినకూడదు అని ఒక ఫాస్టింగ్ నలభై రోజులు చర్చిలో నలభై రోజులు నా పని చూసుకోవడం, సాయంత్రం చర్చిలో ఉంటాను. ఈ నలభై రోజులు నన్ను ఎంతో బలపరిచాయి. నేను ఆచారంగా చేయలే, దేవునికి దగ్గరగా బ్రతకాలి అనుకుని నలభై రోజులు చేసినప్పుడు అది నా ఆత్మీయ జీవితానికి ఎంతో ఉపయోగపడింది. నీకు ఏదైనా ఒక వ్యసనాన్ని విడిచిపెట్టలేకపోతున్నావా, ఇది ఒక అవకాశంగా తీసుకొని ఈ నలభై రోజుల్లో నేను దాన్ని జయించ. ఒక ఇరవై రెండు ఒక అలవాటు, ఒక సిగరెట్ అలవాటు ఉన్న వ్యక్తి, ఇందాక చెప్పాను కదా, ఆ వ్యక్తి మూడు రోజులు పిచ్చి పడేసింది. ఆ డ్రింక్ అలవాటు, సిగరెట్ అలవాటు, నిద్ర పట్టేది కాదు. నాలుగవ రోజు నుంచి చిన్న చిన్నగా అలవాటు అయింది. నలభై రోజుల తర్వాత దాన్ని జయించ ముందు జయించాలనే ఆ కోరిక మనలో ఉండాలి. ఇది అవకాశంగా తీసుకుంటే తప్పేమీ కాదు, ఆచారంగా తీసుకుంటే మాత్రం అది దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి లెంట్ నుంచి మనం నేర్చుకునేది ఒకటే, అది ఒక అవకాశంగా తీసుకుని ఆత్మీయంగా. ఇది ఎందుకు అవకాశం అన్న తెలుసా? నాకు తెలిసిన ఒక సహోదరి అలా ఆయన చర్చికి పంపించడు, మహా అయితే ఆదివారమే కష్టంగా పంపిస్తాడు. ఇప్పుడు ఈ నలభై రోజులు ఆమె ఏం చెప్పిందంటే, ఈ నలభై రోజులు ఇంట్లో మనం దేవుని సన్నిధిలో ఉంటే మన కుటుంబాన్ని దీవిస్తాడండి అనగానే, అవునా అయితే వెళ్ళైతే. ఇప్పుడు ఆమెకు ఒక అవకాశం వచ్చిందా లేదా? ఈ నలభై రోజులు ఆమె ఆత్మీయంగా ఎదగటానికి ఒక అవకాశం వచ్చిందా లేదా? ఇప్పుడు ఆమెకు అవకాశమా ఆచారమా? అవకాశం. ఈ నలభై రోజులు చక్కగా దేవుడి సన్నిధిలో గడుపుతుంది. మళ్ళీ ఆయన పంపిస్తున్నాడు. మామూలుగా అయితే పంపిస్తాడా? పంపించడు. దాన్ని ఒక అవకాశంగా తీసుకుంటే ఎప్పుడైనా సరే దేవుని సన్నిధైనా మనకు మంచిదే. చిన్న ప్రార్థన చేసుకుని ముగించేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రభువా, తండ్రి, వందనాలు నాయన, స్తోత్రాలు. లెంట్ నాయన పాటించాలి పాటించకూడదు అని ప్రాముఖ్యం కాదు అసలు. మీ సన్నిధిలో బ్రతకటం అనేది ప్రాముఖ్యం. కాబట్టి నాయన మీ సన్నిధిలో ఎదిగే వారంగా చేయను ఆయన. ఇది ఒక అవకాశంగా తీసుకొని ఎదిగితే మంచిదే. ఇది చేయటం అనేది తప్పు కాదు, చేయకపోవడం తప్పు కాదు. నీ సన్నిధిని ఆశ్రయించడం మాత్రం మా జీవితంలో చేయాల్సిన ప్రాముఖ్యమైన పని. తండ్రి, నీ సంఘాన్ని బలపరచు నాయన. నీ తరువాత నీ దాసులు మాట్లాడే మాటల ద్వారా కూడా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.